ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సౌకర్యాల కల్పనకు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య అన్నారు. పాజిటివ్ ఆలోచనతో సమస్యల పరిష్కారానికి ముందుకు సాగాలని ఆయన సూచించారు. పెద్దపల్లి పట్టణంలోని నందన గార్డెన్లో టీపీయూఎస్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మల్క కొమరయ్యను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సత్కరించారు. అంతకుముందు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వచ్చిన ఎమ్మెల్సీ మల్క కొమరయ్యకు బీజేపీ శ్రేణులు స్వాగతం పలికారు. పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. మల్క కొమరయ్య టీం ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ మల్క కొమరయ్యను భారీ గజమాలతో ఘనంగా సన్మానించారు. ఒగ్గుడోలు కళాకారులు డప్పు వాయిద్యాలతో కళా ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మల్క కొమరయ్య పెద్దపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో గల శ్రీరామభక్త అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి నందన గార్డెన్ చేరుకున్నారు. నందన గార్డెన్లో టీపీయూఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. బీజేపీ నాయకులు ఎమ్మెల్సీ మల్క కొమరయ్యను భారీ గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా పాఠశాలల్లో మౌలిక సౌకర్యాల కల్పనకు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. మీ అందరి సపోర్టుతో తాను ఎమ్మెల్సీగా గెలవడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరూ పాజిటివ్ ఆలోచనతో ఉండాలని తెలిపారు. ఆర్ఎస్ఎస్ హండ్రెడ్ సంవత్సరాల కష్టాన్ని మనం అనుభవిస్తున్నామని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ మన కోసం, దేశం కోసం కష్టపడుతున్నారని అన్నారు. విద్యా వ్యవస్థ అప్పుడు ఇప్పుడు అలాగే ఉందన్నారు. నలభై సంవత్సరాల క్రితం ఇన్ని సమస్యలు లేవని అన్నారు. ఉపాధ్యాయుల సమస్యలు పెరుగుతున్నాయని, ఉపాధ్యాయ సంఘాలు సైతం పెరుగుతున్నాయని తెలిపారు.
Sir, please.
भारत माता की जय, जय माता, भारत माता, जय जय माता, भारत माता, भारत माता की, भारत माता की।
వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చింది. ఎయిటీలో ఎప్పుడైతే బీజేపీ స్టార్ట్ చేసినప్పుడు ఎయిటీ ఫోర్ ఎలక్షన్లో రెండు ఎంపీ సీట్లు వచ్చింది. అందులో ఒక సీటు మన తెలంగాణ వెళ్ళింది, జగ్గారెడ్డి గారికి వచ్చింది. అదే ఆ స్టేజ్లో నుంచి మనం ఇప్పుడు దేశాన్ని రూలింగ్ చేస్తూ మొత్తం ఇండియాలో ఉన్న స్టేట్లో మెజారిటీ స్టేట్స్లో బీజేపీ గవర్నమెంట్ రూల్ చేస్తూ, గవర్నమెంట్ ఇండియాలో మోడీ గారు లాస్ట్ లెవెన్ ఇయర్స్లో, టెన్ అండ్ హాఫ్ ఇయర్స్లో మోడీ గారు ఎయిటీన్ అవర్స్ కష్టపడి మన కొరకు, మన ఫ్యూచర్ జనరేషన్స్ కొరకు ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి మనకు సమస్యలు ఉన్నాయి. కాబట్టి సమస్యలకు మనం అడ్జస్ట్ అయిపోయి, ఈ సమస్యలు ఒక రోజు వచ్చినాయి, లాస్ట్ ముప్పై ఏళ్ళ నుంచి వచ్చిన సమస్యలు, స్పెషల్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు, మన స్కూల్ వ్యవస్థకు, కాలేజీ వ్యవస్థకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. Last thirty days thirty years నుంచి నెగ్లిజెన్స్తోని బడ్జెట్ ప్రాపర్ అలొకేషన్ లేక, ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ లేక ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనకు వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ ఒక రోజులు పోయే సమస్యలు కాదు. అట్లనే మనం మన ప్రయత్నం చేసుకోకుండా ఉండొద్దు. కంటిన్యూస్గా మనం ప్రాబ్లం ఐడెంటిఫై చేసి ప్రతి ప్రాబ్లం సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ కొరకు ప్రపోజ్ చేస్తూ మనం ఒక మనిషికి పదిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏ గవర్నమెంట్ అయినా కన్విన్స్ అవుతుంది. కాబట్టి ఇక్కడ సమస్యలు రెండు ఉన్నాయి. ఒకటి ఫైనాన్షియల్ ఇష్యూతో సంబంధం ఉంది, ఒకటి నాన్ ఫైనాన్షియల్. ఈ నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. మనం ఒక కమిటీ లాగా ఫామ్ చేసుకొని దాన్ని డిస్కషన్తో అందులో కొన్ని ఇష్యూస్ మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా ఏమైందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎడ్యుకేషన్ న్యూ పాలసీ వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ న్యూ పాలసీలో చాలా మంచి ఎడ్యుకేషన్ విధానం ఉంది. అది కూడా లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో ఇంప్లిమెంట్ చేయింది మన మోడీ గారు ఇంప్లిమెంట్ చేశారు. అన్ఫార్చునేట్లీ మన స్టేట్ దాన్ని అడాప్ట్ చేయలేదు ఇంతవరకు. మన పెద్దపల్లి డిస్ట్రిక్ట్ లక్కీలీ మన ఎన్టీపీసీ తర్వాత సింగరేణి కాలేజ్ ఉన్నాయి కాబట్టి కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ కింద కలెక్టర్ గారు థర్టీ క్రోర్స్ వరకు కలెక్టర్ ప్రామిస్ చేశారు. కాబట్టి మన నా రిక్వెస్ట్ మీ అందరికీ ఏంటంటే మనం ఈ ఈ డిస్ట్రిక్ట్తో స్టార్ట్ చేయాలి. మనకు ఫండ్స్ వచ్చినాయి కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ కానీ కొంచెం ఇంప్రూవ్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్కు యూజ్ చేస్తామని చెప్పారు. అందులో మీరందరూ కూడా కోఆపరేట్ చేసి ఫస్ట్ మన పెద్దపల్లి డిస్టిక్ తోటి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒకప్పుడు మేము చదువుకున్నప్పుడు స్కూల్ వ్యవస్థ అదే ఉండే, ఇప్పుడు అదే వ్యవస్థ ఉంది. కాకుంటే ఏమైందంటే అప్పుడు టీచర్లకు ఇన్ని ఇంత సమస్య లేకపోయింది. అంటే నలభై ఏళ్ళు, నలభై forty five years back, fifty years, forty five. అయితే అది రాను రాను అది ఈ వ్యవస్థ ఖరాబ్ అవ్వట్లా. ఇప్పుడు ఎప్పుడైతే ఏమైందంటే సొసైటీలో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్, అప్పుడు ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ ఉండే, private schools very few convent schools ఉండే. ఇప్పుడు ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో టీచర్స్ లేరు, టీచర్ ఉన్న దగ్గర స్టూడెంట్స్ లేరు, స్టూడెంట్స్ టీచర్ ఉంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు, అన్నీ ఉన్న దగ్గర మెయింటెనెన్స్ లేదు, అదొకటి. తర్వాత ఇంకోటి ఏం చేశారు మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను ఈ కులం మీద S C, S T, B C, minority, government ఈ విధంగా కాస్ట్ బేసిస్ మీద డివైడ్ చేసి అడ్మినిస్ట్రేషన్ అంతా డిఫరెంట్ పర్సన్స్ చేతికి ఇచ్చి ఆ అడ్మినిస్ట్రేషన్ కూడా కోఆపరేషన్ కోఆర్డినేషన్ లేక దాని మీద కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ఇష్యూస్ ఉన్నాయి ఎడ్యుకేషన్ సెక్టార్కు. అన్ఫార్చునేట్గా మన స్టేట్లో ఇంత మన బడ్జెట్ బాగానే ఉంది, కానీ మనకు lowest budget allocation in the India. అంటే Himachal Pradesh, small north eastern states కన్నా కూడా మన బడ్జెట్ తక్కువ.
ఈ కార్యక్రమంలో టీపీయూఎస్ రాష్ట్ర అధ్యక్షులు హనుమంతరావు, జిల్లా అధ్యక్షులు ముస్కుల సునీల్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు ఎల్గం కనుకయ్య తదితరులు పాల్గొన్నారు.